Rakhi పౌర్ణమి వచ్చింది. దేశమంతా చెల్లెళ్ళు తన అన్నలకు రాఖీలు కట్టే పవిత్ర రోజు. కానీ రాజకీయాల్లో కూడా ఓ హాట్ టాపిక్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో షర్మిల, తెలంగాణలో కవిత, ఇద్దరూ రాజకీయాల్లో తమ తమ అన్నలతో ఉన్న ఈక్వేషన్స్ ఏమిటి? ఈ రాఖీకి వాళ్ళు రాఖీ కడతారా? మామూలు రాఖీ కాదిది, ఇది రాజకీయ రాఖీ. ఇది కట్టిన తర్వాత గుండెల్లో ప్రేమ వస్తుందా లేక పార్టీలో తిరుగుబాట? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్న వైఎస్ జగన్, చెల్లెలు వైఎస్ షర్మిల. స్టోరీ ఓసారి పరిశీలిస్తే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఓవైపు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్, మరోవైపు ఆయన చెల్లెలు షర్మిల. ఒకప్పుడు జగన్ రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒకే హెలికాప్టర్లో రాష్ట్రమంతా చుట్టేశారు షర్మిల. అన్న జైల్లో ఉంటే పార్టీని మోసి పాదయాత్ర చేసిన షర్మిల వివాదాస్పదంగా అన్నని జైల్లో పెట్టించిన కాంగ్రెస్లో చేరడం, అన్న చెల్లి మధ్య ఓ పెద్ద అగాధమే ఏర్పడింది. ఇప్పుడు ఆస్తుల గొడవ, కుటుంబ సమస్యలు, అన్నకే ఎదురు తిరిగి ఓ రకంగా చూస్తే 2024 ఎన్నికల్లో జగన్ ఓటమికి షర్మిల కూడా ఒక కారణమే. మరి ఈ రాఖీకి ఏమవుతుంది? పాత ప్రేమ, బాల్యం గుర్తు ఉన్నా రాజకీయంగా వేరు. ఈ రాఖీకి షర్మిల జగన్ను కలుస్తారా? రాఖీ కడతారా? వారి మధ్య వైరం దూరం అవుతుందా? ఈ ప్రశ్నలు సోషల్ మీడియాలో గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో అన్న కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్, చెల్లెలు కల్వకుంట్ల కవిత. ఇక్కడ పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. కవిత కేటీఆర్ అనుబంధం చాలా బలంగా ఉంటుంది. రాఖీ సందర్భంగా గత సంవత్సరాల్లో కవిత తన అన్న కేటీఆర్కి రాఖీ కట్టి ట్వీట్ చేస్తూ ప్రేమను చూపించారు. కానీ ఇప్పుడు రాజకీయ పరిణామాలు మారాయి. కవిత జైలుకు వెళ్లడం, ఆమెను బయటకు తీసుకురావడంలో జాప్యం చేశారనే ఓ వాదన కూడా ఉంది. బీఆర్ఎస్ పార్టీలో ఇంటర్నల్ రాజకీయం బాగా పెరిగిపోయింది. ఎన్నికల ఫలితాల్లో పరాజయం తర్వాత కవిత రాజకీయంగా కొంత అసంతృప్తిగా ఉన్నారు అన్నది నిజం. మరోవైపు కేటీఆర్ మాత్రం బీఆర్ఎస్ పార్టీకి రూపురేఖలు మార్చే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం రాఖీ రోజు ఈ ఇద్దరు కలుస్తారా లేక రాజకీయ రగడ మధ్య ప్రేమను పక్కన పెడతారా చూడాలి. ఈ రాఖీ రాజకీయంపై సోషల్ మీడియా సటైర్లు బాగానే వేస్తున్నారు నేటిజన్స్.
జగనన్నకి షర్మిల గిఫ్ట్ ఏమివ్వబోతుంది? జగన్ని టార్గెట్ చేసే పదాలా? కవిత రాఖీ కడితే కేటీఆర్ దయచేసి ఈ కేసుల గురించి అడగరా? ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు సటైర్లు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాలో అంతా నింపేస్తున్నారు. ప్రజలు ఇప్పుడు ఈ రాఖీ రాజకీయాన్ని ఓ ఎమోషనల్గా కాకుండా పబ్లిసిటీ స్టంట్లా చూస్తున్నారు. సరే, ఒకవేళ షర్మిల జగన్కి, కవిత కేటీఆర్కి రాఖీ కట్టినా ఆ తర్వాత 2 రోజులకు మీడియా ముందు విమర్శలు వస్తే అన్నా చెల్లెల మధ్య ప్రేమ నిజంగా ఉందా లేక రాజకీయ అవసరం కోసం వీటిని చేస్తున్నారా అని ప్రజలు అనుకుంటారు కదా. సో చూద్దాం, ప్రేమనా రాజకీయమా? రాఖీ పౌర్ణమి అనేది అనుబంధానికి చిహ్నం. రక్త సంబంధాలన్నీ రాజకీయాలకు లోబడితే ఆ ప్రేమలకు విలువ మిగలదేమో. అయితే ఈ సంవత్సరం రాఖీ సందర్భంగా sharmila jagan, kavitha KTR అన్న చెల్లెళ్ల జోడీలు ఏం చేస్తారో చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? ఈ రాఖీకి శాంతి ప్రేమతో ముందుకు వస్తారా లేక రాజకీయ నాటకమేనా? కామెంట్ రూపంలో తెలియచేయండి.